Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి హుషారుతో మరి ఉరకలు వేస్తూ సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా కేవలం 6-6 పళ్ళలో ఉన్నటువంటి కిలారి దూడలైతే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులనైతే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే రైతు రాముడు గారు కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కారుమంచి గ్రామం నుంచి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం 6-6 పళ్ళలోనే ఉన్నాయట. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి ముర్రలతో అయితే ఏం లేవని చెప్పారు. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఎద్దులను కానీ దూడల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం మీకు స్క్రీన్పై రైతు నెంబర్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతు దగ్గరే మరి కొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.